హలో అండి, welcome to Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీల యొక్క ప్రైజెస్ ఇక్కడ గమనించగలరు. మీరు గమనించినట్టయితే టాప్ 5 కాయిన్స్లో XRP కాయిన్ను మినహాయిస్తే మిగతా కాయిన్స్ తమ విలువను భారీగా కోల్పోయాయి. వీటికి గల కారణాలు మనం తర్వాత తెలుసుకుందాం. ఇక ETF విషయానికొస్తే నిన్న బిట్కాయిన్ నుంచి రికార్డు స్థాయిలో 866 మిలియన్ డాలర్లు అవుట్ఫ్లోస్ అనేవి జరిగాయి. మరియు ఈథీరియం ETFలో కూడా 259 మిలియన్ అవుట్ఫ్లోస్ అనేవి జరిగాయి. ఇక సొలానాలో మాత్రం 1.5 మిలియన్ ఇన్ఫ్లోస్ వచ్చాయి. అలాగే కొత్తగా వచ్చిన XRP ETFకు భారీ స్థాయిలో దాదాపు 250 మిలియన్ ఇన్ఫ్లోస్ వచ్చాయి. మార్కెట్ ఇంతలా కరెక్ట్ అయ్యాక సాధారణంగా లిక్విడేషన్స్ అనేవి ఎక్కువగానే జరుగుతాయి. ఆ వివరాలు మీరిక్కడ చూడొచ్చు. ఇక ముఖ్య వార్తల్లోకెళ్తే మొదటిగా ఈరోజు క్రిప్టో మార్కెట్ పడిపోవడానికి ముఖ్యంగా 4 కారణాలున్నాయి. ఉన్నట్టుండి US listed spot bitcoin ETFలలో record స్థాయిలో అవుట్ఫ్లోస్ జరగడం. నిన్న ఒకటే దాదాపు 869 మిలియన్ విలువగల నిధులు BTC ETF నుంచి బయటకు వెళ్లాయి. ఇంత మొత్తంలో ఒకే రోజు అవుట్ఫ్లోస్ జరగడం BTC ETF చరిత్రలో ఇది రెండవసారి కావటం గమనార్హం. దీని ద్వారా బిట్కాయిన్ ETFలకు ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్లో క్రేజ్ తగ్గిపోయిందనే భావన నార్మల్ ఇన్వెస్టర్స్లో కలగడం వల్ల మార్కెట్లో హెవీ సెల్ ఆఫ్ అనేది జరిగింది. అలాగే US government shutdown కారణంగా ఈ నెల రావాల్సిన ముఖ్యమైన డేటా రాకపోవడం వల్ల డిసెంబర్లో రిలీజ్ అయ్యే ఫెడ్ రేట్ కట్స్ విషయంలో ఎటువంటి క్లారిటీ లేకుండా పోయింది. దీనివల్ల మార్కెట్లో రిస్క్ ఆఫ్ సెంటిమెంట్ ఎక్కువైంది. దీని అర్థమేంటంటే రిస్క్ ఎందుకు తీసుకోవడంలే అనే ఫీలింగ్ ఇన్వెస్టర్స్లో కలగడం. ఈ ఫీలింగ్ వచ్చిందంటే మొదటిగా ఎఫెక్ట్ అయ్యేది హై రిస్క్ అసెట్స్ అయినటువంటి క్రిప్టో కరెన్సీనే. అలాగే గ్లోబల్ వైడ్ నెలకొన్న మ్యాక్రో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ మరియు చివరగా మార్కెట్ను పుష్ చేసే ఎటువంటి క్యాటలిస్ట్ లేకపోవడం, అంటే మార్కెట్స్ రైజ్ అవ్వడానికి ఎటువంటి పాజిటివ్ న్యూస్ అనేది లేకపోవడం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. తర్వాత కెనరీ క్యాపిటల్ యొక్క ఫస్ట్ స్పాట్ XRP ETFను US Securities and Exchange Commission గురువారం నాడు ఆమోదించిన విషయం తెలిసిందే. ఈ కొత్త ETF అనేది నాస్డాక్ ఎక్స్చేంజ్లో XRPC అనే టికర్ పేరుతో ట్రేడింగ్ ప్రారంభించింది. ఈ ETF అనేది ఈ సంవత్సరంలో ప్రారంభమైన అన్ని ETFలలోకెల్లా అత్యధిక రికార్డును నమోదు చేసింది. తొలి రోజే దాదాపు 250 మిలియన్ ట్రేడింగ్ వాల్యూమ్ను సాధించింది. ఇది ఇంతకుముందు బిట్ వైజ్ సొలానా ETF నెలకొడుతున్న తొలి రోజు ట్రేడింగ్ వాల్యూమ్ రికార్డును అధిగమించింది. ఈ ETF ద్వారా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ XRPలో ట్రెడిషనల్ పద్ధతి ద్వారా పెట్టుబడి పెట్టడానికి మార్గం సులభమైంది. కెనరీ క్యాపిటల్ విజయవంతంగా ప్రారంభమవడంతో మరికొన్ని XRP ETFల దరఖాస్తులు కూడా త్వరలోనే ఆమోదం పొందవచ్చు అని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. కెనరీ క్యాపిటల్ CEO అయిన స్టీవెన్ మెక్లర్గ్ ప్రకారం స్పాట్ XRP ETFలు రాబోయే నెల రోజుల్లో మొత్తం $5 బిలియన్ ఇన్ఫ్లోస్ను ఆకర్షిస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ అంచనా అనేది స్పాట్ బిట్కాయిన్ మొదటి నెల సాధించిన 4 బిలియన్ ఇన్ఫ్లోస్ కంటే ఎక్కువగా ఉండడం చర్చనీయాంశమైంది. తర్వాత 21 షేర్స్ అని కంపెనీ నిన్న 2 US crypto index ETFలను Investment Company Act of 1940 కింద లాంచ్ చేసింది.
ఈ యాక్ట్ ద్వారా క్రిప్టో ఈటీఎఫ్లను లాంచ్ చేసిన ఫస్ట్ కంపెనీ కూడా ఇదే కావడం విశేషం. వీటిలో మొదటిది టీటాప్. ఇది క్రిప్టో మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆధారంగా 10 అతిపెద్ద క్రిప్టో కరెన్సీలను హోల్డ్ చేస్తుంది. ఈ ఈటీఎఫ్ యొక్క మేనేజ్మెంట్ ఫీజు అనేది 0.50%. ఇక రెండవ ఈటీఎఫ్ ఏంటంటే టీఎక్స్బీసీ. ఇది బిట్కాయిన్లు మినహాయిస్తే ఇతర పెద్ద క్రిప్టో అసెట్స్పై దృష్టి పెడుతుంది. ఈ ఈటీఎఫ్ యొక్క మేనేజ్మెంట్ ఫీజు అనేది 0.65%. ఈ ఈటీఎఫ్స్ అనేవి ఇన్వెస్టర్స్కు తమ యొక్క క్రిప్టో పోర్ట్ఫోలియోను డైవర్సిఫై చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. అయితే ఈ ఈటీఎఫ్స్ అనేవి సాధారణ ఇన్వెస్టర్స్ కంటే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ను ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుందని ఎక్స్పర్ట్స్ భావిస్తున్నారు. తర్వాత ఇటీవల థ్రెషోల్డ్ నెట్వర్క్ ముఖ్యంగా ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ మరియు పెద్ద బిట్కాయిన్ హోల్డర్స్ కోసం తన టీబీటీసీ బ్రిడ్జ్ను అప్గ్రేడ్ చేసింది. ఈ అప్గ్రేడ్ ద్వారా ఈటీఎఫ్స్, హెడ్జ్ ఫండ్లు మరియు కస్టోడియన్ల వద్ద ఉన్న సుమారు $500 బిలియన్ విలువగల బీటీసీలను డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ ప్రపంచంలోకి సులభంగా తీసుకురావడానికి మార్గం ఈజీ అవుతుందని అంచనా వేస్తోంది. ఇతర ముఖ్య వివరాల్లోకెళ్తే, దీని ద్వారా ఇన్స్టిట్యూషన్స్ తమ వద్ద ఉన్న బీటీసీలను రెగ్యులేటెడ్ కస్టడీ నుంచి తీయకుండానే టీబీటీసీ అంటే టోకెనైజ్డ్ బిట్కాయిన్గా మార్చుకోవచ్చు. ఈ టీబీటీసీ బ్రిడ్లనేది Ethereum, Arbitrum, Base, Polygon, Sui, Starknet, Bob మరియు ఆప్టిమిజం వంటి అనేక బ్లాక్ చైన్లకు మద్దతిస్తుంది. మొదటగా టోకెనైజ్ చేసిన బీటీసీని టీబీటీసీ బ్రిడ్జ్ ద్వారా డీఫైలోకి తీసుకెళ్లి అక్కడ స్టేకింగ్ చేయడం ద్వారా వడ్డీ సంపాదించడానికి, లిక్విడిటీ అందించడానికి లేదా లోన్స్ తీసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ గమనించాల్సిందేంటంటే, కొత్త ఆర్కిటెక్చర్ కారణంగా ఇన్స్టిట్యూషన్స్ ఒకే ట్రాన్సాక్షన్లో తమ వద్ద ఉన్న టీబీటీసీని మింట్ చేయవచ్చు మరియు దాన్ని వెంటనే బిట్కాయిన్గా తిరిగి రీడీమ్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి గ్యాస్ ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేకపోవడం మరొక పాజిటివ్ అంశం. చివరగా, క్రిప్టో మార్కెట్లో ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతున్న తరుణంలో ఈ టీబీటీసీ అప్గ్రేడ్ బిట్కాయిన్ను డీఫై ఈకోసిస్టమ్తో మరింత బలంగా అనుసంధానం చేయడానికి మరియు మొత్తం డీఫై మార్కెట్ పరిమాణాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఇక ఈ రోజున్న ఇతర ముఖ్య వార్తల్లోకి వెళితే, చెక్ రిపబ్లిక్ సెంట్రల్ బ్యాంక్ అయిన సిఎన్బి ఇటీవల $1 మిలియన్ విలువగల క్రిప్టో కరెన్సీ టెస్ట్ పోర్ట్ఫోలియోను కొనుగోలు చేసింది. ఈ పోర్ట్ఫోలియోలో బిట్కాయిన్ వాటా అనేది ఎక్కువ శాతం ఉంటుంది. ఈ పెట్టుబడి యొక్క ప్రధాన ఉద్దేశం డిజిటల్ అసెట్స్ నిర్వహణలో అనుభవాన్ని సంపాదించడం మరియు ఈ టెక్నాలజీ భవిష్యత్తులో ఎలాంటి పాత్రను పోషిస్తుందో అంచనా వేయడం. ఈ ప్రాజెక్ట్ ఫలితాలను దాదాపు 2-3 సంవత్సరాల పరిశీలన తర్వాత ఈ పోర్ట్ఫోలియోను పెద్ద మొత్తంలో విస్తరించాలా లేదా అన్న ప్రణాళికలు తీసుకుంటామని ఈ బ్యాంకు వాళ్ళు చెప్పారు. మరొక విషయమేమిటంటే, చెక్ రిపబ్లిక్లో క్రిప్టోకరెన్సీలు చట్టబద్ధమైనవి. ఇక్కడ యూరోపియన్ యూనియన్ యొక్క మైకా నిబంధనలు వర్తిస్తాయి మరియు 3 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం బిట్కాయిన్ వంటి క్రిప్టో ఆస్తులను కలిగి ఉంటే ట్యాక్స్ నుంచి మినహాయింపు కూడా లభిస్తుంది. తర్వాత జాక్ డోర్సే కో ఫౌండర్గా ఉన్న బ్లాక్ అనే సంస్థ ఇటీవల తమ క్యాష్ యాప్ అనేది త్వరలోనే ప్రజలు తమ స్టేబుల్ కాయిన్లను ఉపయోగించి ట్రాన్సాక్షన్స్ను సెండ్ అండ్ రిసీవ్ చేసుకోవడానికి అనుమతిస్తుందని ప్రకటించింది. అలాగే కస్టమర్లు బిట్కాయిన్ లైట్నింగ్ నెట్వర్క్ ద్వారా వ్యాపారులకు చెల్లించడానికి మరియు ఏ వ్యాపారులు బిట్కాయిన్ను స్వీకరిస్తున్నారో తెలుసుకోవడానికి కూడా ఒక ప్రత్యేకమైన మ్యాప్ను అందుబాటులోకి తీసుకొస్తున్నామని ఈ సంస్థ వెల్లడించింది. తర్వాత ప్రెడిక్షన్ మార్కెట్ ప్రొవైడర్ అయినటువంటి కల్షీ ఇటీవల తన యూఎస్డీసీ నిల్వల కోసం కాయిన్బేస్ యొక్క కస్టోడియల్ సేవలను ఉపయోగించాలని ఒక భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుంది. కాయిన్బేస్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా వినియోగదారుల డిపాజిట్లు మరియు యూఎస్డీసీలోని చెల్లింపులు సురక్షితంగా ఉంటాయని భావిస్తోంది. సో ఈ భాగస్వామ్యం అనేది కల్షీ యొక్క ఈవెంట్ ఓరియంటెడ్ ప్రెడిక్షన్ ట్రేడింగ్కు నిరంతర మద్దతు, ట్రాన్స్పరెన్సీ మరియు సెక్యూరిటీని పెంచుతుందన్నమాట.
తర్వాత నిన్న ప్రపంచంలోనే అతిపెద్ద డిజిటల్ కరెన్సీ మరియు అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అయిన Grayscale Investments US Securities and Exchange Commission వద్ద ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్, అదేనండి ఐపీఓ కోసం గ్రే అనే టిక్కర్ సింబల్ కింద దరఖాస్తు చేసింది. ఈ కొత్త దరఖాస్తు అనేది జూలై 2025లో చేసిన సీక్రెట్ సబ్మిషన్ తర్వాత రావడం గమనించాల్సిన విషయం. అయితే ఈ ఐపీఓ లాంచ్ డేట్ అనేది ఈ దరఖాస్తును ఎస్ఈసీ సమీక్షించిన తర్వాత మరియు మార్కెట్ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. చివరగా, ఈథీరియం బ్లాక్ చైన్ వినియోగదారులనే లక్ష్యంగా చేసుకుని ఒక స్కామర్ సాఫెరీ ఈథీరియం వాలెట్ అనే మెలిషియస్ క్రోమ్ ఎక్స్టెన్షన్ను క్రియేట్ చేశాడు. ఇది అచ్చం ఒరిజినల్ వాలెట్ లాగానే కనిపిస్తూనే ముఖ్యంగా సుయి బ్లాక్ చైన్లోని మైక్రో ట్రాన్సాక్షన్ల ద్వారా వినియోగదారుల సీడ్ ఫ్రేస్లను రహస్యంగా బ్లాక్ డోర్ ద్వారా దొంగిలిస్తుంది. గూగుల్ క్రోమ్ ఎక్స్టెన్షన్ ద్వారా కొత్త వ్యాలెట్ను సృష్టించిన లేదా ఇప్పటికే ఉన్న వ్యాలెట్ని ఉపయోగించిన యూజర్స్ తమ ఆసెట్స్ను కోల్పోయే ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఈ మాలిషియస్ ఎక్స్టెన్షన్ అనేది గూగుల్ క్రోమ్ వెబ్ స్టోర్లో ఈథీరియం వాలెట్ అనే సెర్చ్ రిజల్ట్స్లో ఫోర్త్ పాపులర్ వాలెట్గా కనిపిస్తున్నట్లు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సో ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటంటే, క్రిప్టో కరెన్సీ వరల్డ్ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.